హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనేంటి ఎక్కడ ఉన్నాను, ఏంటి క్రౌడ్ అంతా అనుకుంటున్నారా? నేనైతే అయోధ్య రామ మందిరం చూడడానికి వెళ్ళానండి. అంటే అయోధ్య వెళ్ళాను అనుకుంటున్నారా? కాదండి, అయోధ్య రామ మందిరం మన వైజాగ్లో సెట్ వేశారు. మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసు? నేనైతే ఈ విషయం తెలుసుకొని మందిరం చూడడానికై నేను, మాయ, పిన్ని, చిన్నాన్న వాళ్ళు కలిసి వచ్చామండి. ముందుగా అయితే టికెట్ తీసుకోవాలి. టికెట్ ఛార్జ్ అయితే 50 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. చిన్నపిల్లలకైతే హాఫ్ టికెట్ తీసుకుంటున్నారండి. మేమంతా సండే ఈవినింగ్ వెళ్ళాం. చాలా ఎక్కువగా జనాభా అయితే ఉంది. పెద్ద పెద్ద లైన్లో లోపలికైతే వెళ్ళాం. ముందుగా శ్రీరాముల వారి విగ్రహం మందిరంకి ఎదురుగా నిల్చొనైతే ఉంటుందండి. పక్కనే బీచ్ ఉంటుంది. బీచ్ వ్యూస్లో రామ మందిరం చాలా అందంగా కనిపిస్తుంది. మీలో ఎవరైనా డే టైంలో వీటిని విజిట్ చేయాలి అనుకుంటే సముద్ర తీరంలో అలల్లో మందిరాన్ని చాలా అందంగా చూడవచ్చు. రామ మందిరం ముందుగా శ్రీ ఆంజనేయ స్వామి వారు, గరుత్మంతు వారు మనకు ముందుగా దర్శనమిస్తారు. వారిని దర్శించుకొని మనం మందిరం లోపలికైతే వెళ్ళొచ్చు. ఈ మందిరం సెట్ అయితే 2 కోట్లు పెట్టి నిర్మించారు. మందిరాన్ని దర్శించాలంటే మార్నింగ్ 10 to night 11 వరకు మాత్రమే ఉంటుంది. ఈ మందిరం వైజాగ్లో 45 డేస్ మాత్రమే ఉంటుంది. మీలో ఎవరైనా విజిట్ చేయాలి, చూడాలి అనుకునేవారు ఈ 45 డేస్లోనే మాత్రమే ఇక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఆల్రెడీ మందిరం నిర్మించైతే 10 డేస్ అబవ్ అవుతుంది. కాబట్టి త్వరగా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే దర్శనానికి త్వరగా వెళ్ళొచ్చు. మందిరం అయితే చాలా అద్భుతంగా అయితే నిర్మించారు. అయోధ్యలో ఎలా అయితే రాముల వారి మందిరం ఉంటుందో ఇక్కడ కూడా అదే ఫీలింగ్ కలగాని చాలా అందంగా నిర్మించారండి ఈ మందిరాన్ని అయితే. లోపలికి వెళ్ళగానే అయోధ్యలో అయితే శ్రీ రాముల వారు, బాలరాముని వారు ఎలా ఉన్నారో ఇక్కడ కూడా శ్రీ బాలరాముని వారి విగ్రహం అయితే అంతే చక్కగా నిర్మించారండి. చూడడానికి చాలా చక్కగా అద్భుతంగా ఉన్నారు. అందరూ కూడా జైశ్రీరామ్ జైశ్రీరామ్ అని పలుకుతూ స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. మేము వెళ్ళిన వేళ విశేషమో లేకపోతే జనాభా ఎక్కువగా ఉండడం వల్ల ఏంటో కానీ లోపలైతే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఏవి కూడా తీయొద్దు అని చెప్పేశారండి. అంత క్రౌడ్ ఉండడం వల్ల. ముందుగా అయితే చాలామంది వీడియోస్ తీసుకున్నారు కానీ మాకైతే మాత్రం వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీయనివ్వలేదు. ఇంతటి చక్కని రామ మందిరాన్ని, ఆ శ్రీరాముల వారిని చూడడానికి మనకి ఎంతో అదృష్టం ఉండాలండి. కనుక మీరు ఎవరైనా అయోధ్య వెళ్ళని వారు ఉంటే ముందుగా వచ్చి వైజాగ్ దర్శనం చేసుకోండి. తర్వాత ఎప్పుడైనా అయోధ్య వెళ్ళి దర్శనం చేసుకునేవారు. డే టైంలో కంటే నైట్ టైంలో స్వామివారి గోపురం అందాలు చాలా చక్కగా ఉన్నాయండి. నైట్ టైం ఎవరైనా చూడడానికి వెళ్ళండి, ఇంకా బాగుంటుంది. చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవండి ఆ రాముల వారిని దర్శనం చేసుకునేవారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే అయోధ్య అయితే వెళ్ళలేకపోయాను కానీ ఇక్కడైతే మాత్రం స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నాం. చాలా సరదాగా ఆనందంగా స్వామివారిని అయితే చూసామండి. ఇలాంటి ఆ రాముణ్ణి, రామాలయాన్ని చూడడానికి కూడా మనకు అదృష్టం ఉండాలి కాబట్టి చక్కగా అందరినీ శ్రీరాముల వారిని దర్శనం చేసుకోండి. Okay, see you, bye bye.